విఘ్న వినాయకం భజే విఘ్నార్గళానాం వినిపాతనార్థం యం నారికేళై కదళీ ఫలద్వై ప్రసాదయంతే మదవారణాస్యం ప్రభుం సదా విఘ్న వినాయకం భజే. విఘ్నాలనే సంకెళ్ళు తొలగిపోవటానికి ఏ వినాయకునికి అరటిపళ్ళు, నారికేళ ఫలాలు, చెరుకు ముక్కలు మొదలైన వాటిని నైవేద్యంగా సమర్పించి ప్రసన్నుణ్ణి చేసుకుంటారు. ఏ వినాయకుడు విఘ్నాలకు అధిపతి, ఏ విఘ్న వినాయకుడిగా ప్రసిద్ధిని పొందాడో ఆ స్వామిని నిరంతరం సేవిస్తున్నాను అని భక్తులందరూ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తారు. విఘ్న నివారకుడు, విజయకారకుడు అయిన విఘ్నేశ్వరుని మనం కూడా మనసారా భక్తి శ్రద్ధలతో పూజిద్దాం. ఆ స్వామి దయతో మనం తలపెట్టిన సత్కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సాధిద్దాం. గణపతి వర్ణం చూసినట్లయితే ఆయన బంగారు ఎరుపు కలిసిన వర్ణంలో చీట చెవులు, విరిగిన దంతము, వక్రతుండము, పెద్ద ఉదరంతో చతుర్భుజునిగా దర్శనమిస్తాడు. రెండు చేతుల్లో పాశము, అంకుశము ధరించగా మిగతా రెండు చేతులు వరాభయ ముద్రలు వహించి ఉంటాయి. ఆయన ఉదరము నాగవడ్డాణంతో అలంకృతమై ఉంటుంది. దారంతోనూ సర్పంతోనూ రూపొందించిన యజ్ఞోపవీతం ధరిస్తాడు. ఆసనంలో కూర్చోవటానికి ఉదరం ఆటంకమైతే కుడికాలు మడిచి పీఠం మీద ఉంచుతాడు. అందమైన దుస్తులు, ఆభరణాలు, రమణీయమైన రత్నఖచిత కిరీటాన్ని ధరిస్తాడు. సాధారణంగా పెద్ద సంఖ్యలో మోదకాలను ఆరగిస్తూ కనపడతాడు. ఒక తన వంతు మోదకాలను కొరుకుతూ ఒక మూషికం ఆయన ప్రక్కన కనపడుతుంది. గణపతి చెవులు ప్రతి ఒక్కరి నివేదనలు వినగలిగేంత పెద్దవి. మంచిని చెడును వేరు చేయగల సామర్థ్యం గలవి. రెండు దంతాల్లో పూర్తిగా ఉన్న దంతం అద్వితీయమైన సత్యానికి, విరిగిన దంతం అపరిపూర్ణంగా కానవచ్చే ఈ బాహ్య జగత్తుకు, వంపు తిరిగిన తొండం ఓంకారానికి ప్రతీకలు. లోకాలన్నీ ఆయనలో ఉన్నట్లు ఆయన పెద్ద ఉదరం సూచిస్తుంది. పాశం అనురక్తికి, అంకుశం క్రోధానికి ప్రతీకలు. ఇవి ఆయన చేతుల్లో ఉంటేనే మనం క్షేమంగా ఉంటాం. మూషిక వాహనం మనలోని అహంకారాన్ని సూచిస్తుంది. ఎలుక ఏ విధంగా వస్తువుల్లో దూరం దూరి వాటిని లోపల నుండి నాశనం చేస్తుందో అదేవిధంగా అహంకారం కూడా మనల్ని నాశనం చేస్తుంది. కాబట్టి భగవంతుడు దాన్ని నియంత్రిస్తే మనకు క్షేమకరం. ఇంకా ఎలుకను సునిశిత బుద్ధికి ప్రతీకగా కూడా చెప్తారు. గణేశుడు నేడు అనేక నామాలతో భక్తుల వరదాతగా, సిద్ధి ప్రదాతగా పూజలందుకున్నాడు. ఆయన అనుగ్రహం లేకుండా ఏ కార్యాలు విజయవంతం కావని భక్తుల విశ్వాసం. ఆ విధంగా శరణు వేడిన వారిని రక్షించి వారికి విజయాలను నొసగే విజయ గణపతిగా కీర్తిగాంచాడు. బాహ్య విఘ్నాలతో పాటు విఘ్నకారకాలైన అంతరంగ శత్రువులు నశించినప్పుడే శాంతి వెల్లివిరుస్తుంది, ధర్మనిరతి పెంపొందుతుంది, ఆధ్యాత్మిక ప్రగతి సాధ్యమవుతుంది. కయచ్చక దంతచ్చ కపిలో గజకర్ణః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః ద్వాదశైతాని నామాని యః పఠేత్ యాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. విద్యారంభ వివాహ సందర్భాల్లో, నగరము లేదా నూతన గృహ నూతన గృహప్రవేశ సమయాలలో, యాత్రలకు వెళ్ళేటప్పుడు, యుద్ధంలో లేదా ఆపద సమయంలో గణపతి ద్వాదశ నామాలు అనుసరించే వారికి ఏ విధమైన విఘ్నబాధ ఉండదు. స్వామివారికి పన్నెండు నామాలు. సుముఖ, ఏకదంత, కపిల, గజకర్ణక లంబోదర వికట విఘ్ననాశక వినాయక ధూమ్రకేతు గణాధ్యక్ష ఫాలచంద్ర గజానన ఈ పన్నెండు నామాలు.